Hi friends, L L songs You tube channel. నేను ఒకటి భజన సాంగ్ రాసిన. అది ఎట్లా అంటే, ఇప్పుడు మనం భగవంతునికి సేవ చేస్తున్నాం, భక్తిగా పూజలు చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం తప్ప మళ్ళా ఆ పూజల ఫలితం మనం పొందుతలేము. ఎట్లా అంటే, మనము అంటే కొంతమంది మనుషులను ఉద్దేశించి, నేను చూసిన వాళ్ళను ఉద్దేశించి ఈ భజన సాంగ్ అయితే రాయడానికి నాకు అనిపించింది ఇట్లా రాయాలని. వాళ్ళకు మోటివేషన్గా ఉంటుంది. ఇక వాళ్ళని చెప్పలేం కదా మనం, ఎందుకు ఇట్లా చేస్తావు అట్లా చేస్తావు అంటే వాళ్ళకి కోపం ఉంటుంది. కానీ నేనైతే ఈ భజన సాంగ్ వల్ల వాళ్ళకి అర్థమయ్యి ఉంటుందని నేను అనుకుంటాను. మనిషి ముందట ఒకటి మాట్లాడతారు, వెనకాల ఒకటి మాట్లాడతారు. ఆ మనిషి మీద నిందలేయడానికి లేనిపోని అబద్ధాలు చెప్తారు. అన్నీ చేసి మళ్ళీ గొప్పగా పూజలు చేసి భజనలు చేసి ఏం భక్తి, ఏం అసలు వాళ్ళకు ఏం ఫలితం ఉంటుంది చెప్పండి? ఏమో వాళ్ళకే తెలియాలి, ఏముంటుందో ఏం పోతుందో నాకు తెలియదు. కానీ అబద్ధాలు ఆడైతే నాకు ఇష్టం ఉండదు. ఒకళ్ళ మీద నిందలేసుడు, మోసం, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతా. ఓ మాట అన్నా మంచిది, ఓ మాట పడ్డా మంచిది. నేనైతే నేను ఈ పాట భజన టైంలో వాడుకోవచ్చు, మళ్ళీ మోటివేషన్లో కూడా ఉంటుంది అని చెప్పి రాసిన. మీకు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నిజమైనాను భక్తుడవైతే నిక్కముగా మాట్లాడుమురా, నిజమైనాను భక్తుడవైతే నిక్కముగా మాట్లాడుమురా. కల్లలాడుట కపటము చేయుట కష్టకాలమును తెచ్చునురా, కల్లలాడుట కపటము చేయుట కష్టకాలమును తెచ్చునురా. భజన చేయుమురా నరుడా, భజన చేయుమురా, భగవంతుడను స్మరణ చేసిన బాధలు తొలగునురా, నరుడా భజనలు చేయుమురా. దైవం తోటి జూదాలాడితే దండన నీకు తప్పదురా, దైవం తోటి జూదాలాడితే దండన నీకు తప్పదురా. నిశ్చలమైన భక్తితో వేడితే ముక్తిని నీవు పొందునురా, నిశ్చలమైన భక్తితో వేడితే ముక్తిని నీవు పొందునురా. భజన చేయుమురా నరుడా, భజన చేయుమురా, భగవంతుడిని స్మరణ చేసిన బాధలు తొలగునురా, నరుడా భజనలు చేయుమురా. బాధలు తొలగునురా నరుడా భజనలు చేయుమురా.